ఎందుకు మనవరాలు పుట్టినప్పుడు కూడా ఏడ్చాను.
హ్మ్.
మరి
ఎట్లా ఏడ్చావు?
గౌతమ్‌ని కొట్టా.
ఎందుకు?
ఎందుకంటే <laughs> వాడేం చెయ్యడులే గాని.
ఏడేం చేస్తాడే? వాడిని కొడితే వాడు ఏం చేస్తాడు? అసలు ఇదేం ఆలోచనే? వాడిని ఎళ్లి కొడితే ఏం చేస్తాడు? మార్చేస్తాడా?
<laughs>
అబ్రకదబ్రా అని మనోడిని చేస్తాడా?
<laughs>
వాడిని ఎందుకు కొట్టేవి?
నా బాధ ఆ బాధలో ఎళ్లి వాడిని కొట్టి ఏడ్చా.
హ్మ్. హ్మ్.
వాడేమో నీకేమైనా పిచ్చా? ఎందుకు ఏమైంది? ఇప్పుడేమైంది? అది ఇది అన్నాడు. ఎందుకంటే ఇంట్లో అందరికి ఆడపిల్లే ఇష్టం.
హ్మ్.
నేనొక్కదాన్నే.
హ్మ్.
అది. హ్మ్.
నీతో పాటు ఏడ్చినోళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఏమో నాకు తెలిసి ఎవరు ఉండరేమో.
హ్మ్. అఖిల వాళ్ళ వాళ్ళ అమ్మ కూడా ఏడ్చింది కదా! చాలా అసలు ఘోరమైన, నీకంటే ఘోరమైన స్థితి.
వాళ్ళు ఒకటి చెప్పనండి, వాళ్ళు ముందు నిజంగానే ఏడ్సారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మగపిల్ల.